టాలీవుడ్ హీరో గోపీచంద్ ప్రధాన పాత్రలో డైరెక్టర్ హర్ష దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ యాక్షన్ ఎంటర్టైనర్ భీమా. ఈ సినిమా కోసం గోపీచంద్ అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ శివరాత్రి పండుగ రోజున ఈ సినిమా గ్రాండ్గా విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేశారు. శుక్రవారం వరల్డ్ వైడ్గా థియేటర్లోకి రానుంది ఈ చిత్రం. ప్రియా భవానీ శంకర్, మాలవికా నాయర్లు లీడ్ రోల్స్లో నటిస్తూ ఉన్నారు. సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. నాజర్, నరేష్, పూర్ణ, వెన్నెల కిషోర్, రఘుబాబు, ముఖేష్ తివారీ, రోహిణి కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. ఇక రేపు విడుదల కానున్న ఈ సినిమా నేడు యూఎస్లో ప్రీమియర్స్ ఇప్పటికే ప్రదర్శనమయ్యాయి. అక్కడి నుంచి మంచి టాక్ అయితే సంపాదించుకుంది ఈ మూవీ. ఈ సినిమా గురించి వారు ఏమంటున్నారో ఒకసారి రివ్యూ రూపంలో చూద్దాం. Hero Gopichand unique action entertainer Bhimaa అనే టాక్ అయితే వస్తోంది యూఎస్ నుంచి. పోలీస్ ఆఫీసర్గా గోపీచంద్ కిరాక్ నటన చూపించారని, పోలీస్ కటౌట్ అంటే హీరో గోపీచంద్ పర్ఫెక్ట్ సెట్ అవుతారనేది మరోసారి నిరూపితమైందంటున్నారు ఈ రోల్తో. సినిమాలో యాక్షన్ ఫైట్స్ అదరగొట్టారని గోపీచంద్కి ప్రశంసలు వస్తున్నాయి. కన్నడలో స్టార్ దర్శకుడైన హర్ష ప్రస్తుత ట్రెండ్కి తగ్గ కథతో తెలుగు ప్రేక్షకులు ముందుకు వచ్చారని మంచి పేరు సంపాదించుకున్నారనే టాక్ వచ్చింది. ఆధ్యాత్మికతతో పాటు ఇతర లేయర్స్ని సమతూకంలో ప్రజెంట్ చేశారు ఆయన. గోపీచంద్ రెండు విభిన్న పాత్రల్లో అభిమానులను మెస్మరైజ్ చేశారు. గోపీచంద్ ఫ్యాన్సే కాదు, ఇటు సినీ లవర్స్ కూడా ఈ సినిమాకి మంచి టాక్ ఇస్తూ ఉన్నారు. అక్కడి నుంచి కనికరం లేని పోలీసుగా కనిపిస్తూ ఉండడం మరో అవతార్లో చాలా టెరిఫిక్గా కనిపించారు. గోపీచంద్ పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారనే టాక్ అయితే యుఎస్ నుంచి వస్తోంది. ఇక హీరోయిన్లు ప్రియా భవానీ శంకర్, మాలవికా శర్మకు మంచి రోల్స్ అయితే వచ్చాయి. వారి పరిధి మేరకు అద్భుతంగా నటించారు. మాస్ హీరో ఇమేజ్ గోపీచంద్కు అడ్వాంటేజ్ అనే చెప్పాలి. ఆయన రోల్స్ కూడా మరింత పేరు తీసుకువస్తాయి. గతంలో అద్భుతమైన రోల్స్ చేశారు. ఇప్పుడు కూడా అద్భుతమైనటువంటి రోల్తో ఇందులో అదరగొట్టేశారని, మనల్ని ఖుషీ చేశారని చెబుతూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత పోలీస్ బ్యాక్డ్రాప్ మూవీకి ఈ సినిమాని ప్రేక్షకులను అలరించిందనే టాక్ అయితే వస్తోంది. గోలీమార్ సినిమా తర్వాత ఆ రేంజ్లో గోపీచంద్ యాక్షన్ భీమా సినిమాలో కనిపించిందని టాక్ వస్తోంది. యుఎస్ నుంచి పాజిటివ్ టాక్ రావడంతో తెలుగు ఆడియన్స్ కూడా ఈ సినిమాని ఇక్కడ చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా గోపీచంద్ అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మరికొన్ని గంటల్లో ఇక్కడ వెండి తెరపై ఆవిష్కృతం కానుంది ఈ సినిమా.